హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే నేను వెరైటీగా పకోడీ ఏ విధంగా చేసినా చూద్దాం రండి. ముందైతే శనగపిండి, రెండు స్పూన్ల బియ్యం పిండి, కారం, ఉప్పు, అల్లం, జీలకర్ర, కరివేపాకు చిన్నగా తరిగైతే వేయాలండి. మంచి టేస్ట్ కూడా ఉంటుంది. జీలకర్ర అవన్నీ వేస్తే టేస్ట్ కూడా ఉంటుంది. మంచిగా ఫస్ట్ కలుపుకోవాలి. అల్లం అప్పుడే నూరింది వేసేస్తున్నా, చక్కగా మంచిగా అనిపిస్తుంది, టేస్టీగా ఉంటుంది. దీనిలోకి మంచిగా కరివేపాకు ఏం చేయాలి, చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొద్దిగా ధనియా పొడి కూడా వేసాను, మసాలా పొడి టేస్టీ కోసం. కరివేపాకు చిన్న చిన్నగా రెమ్మలు తీసేసి చక్కగా అయితే కడిగి చిన్నగా తుంపల్లాగా చేసి కడిగి అయితే వేస్తున్నా. కరివేపాకు ఎంత మంచిగా గోలితే అంత టేస్టీగా వస్తుంది పకోడీకి. ఇందులో సోడా వేయొద్దండి, నూనె పీల్చుకొని ఏమవుతుందంటే మనకి తిన్నాక గ్యాస్ వచ్చినట్టు అవుతుంది. కాబట్టి అసలు శనగపిండి గ్యాస్ వస్తుంది కాబట్టి మనం సోడా వేయకూడదు. ఇవి ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. ఇంకేమన్నా చూసుకొని సన్నగా పొడి పొడి చేసుకొని వేసుకోవాలి. వేసి ఫస్ట్ నీళ్ళు పోయొద్దండి, ఎందుకంటే ఉల్లిపాయల్లో వాటర్ ఉంటాయి కాబట్టి మనము గట్టిగా పిసకాలి. మొత్తం ఉప్పు, కారం, మసాలా వేసిన అల్లం పేస్ట్ అదంతా మంచిగా ఉల్లిపాయకి మంచిగా పెట్టి గట్టిగా పిసకాలి. ఇట్లా ఈ విధంగా మంచిగా పెద్ద ఏమన్నా ఉన్నా ఉల్లిపాయలు కట్ కాకుండా అవన్నీ తీసేసి మంచిగా పొడి పొడి ఈ విధంగా కలుపుకుంటే ఏమవుతుందంటే లూజు కలుపుకోవద్దు. పకోడీ పిండి కలిపితే ఏమవుతుందంటే నూనె బాగా పడుతుంది. ఎప్పుడు కానీ పకోడీ పిండి కొంచెం గట్టిగానే ఉండాలండి. ఫస్ట్ కలుపుకొని ఉంచుకోవాలి. కొంచెం కాబట్టి నేను మొత్తం కలుపుతున్నా. ఎక్కువ పిండి అయితే ఇట్లా కలిపి పక్కన పెట్టుకొని ఒక్కొక్క వాయి కలుపుకోవాలి. అట్లయితే మంచిగా వస్తుంది. కొద్దిగా వీళ్ళు ఏం చేస్తుంటారంటే కార్న్ఫ్లవర్ కూడా వేస్తారు. అది అంటే పరపర కరకరలాడడానికి వేయడం జరుగుతుంది. మనకు అది ఏ అందుబాటులో లేకపోతే వేయకున్నా ఏం లేదు, మైదా వేస్తారు. మనకి ఇట్లా చేసుకుంటే చాలు. కొద్దిగా మనకి మెత్తగా వచ్చినా ఏం కాదు, బాటి మంచిగా టేస్టీగా అయితే ఉంటుంది. మన పిండి కాబట్టి ఏమి వేయకు, ఎక్కువ ఉంటేనే అన్నీ వేస్తేనే బాగుండదు. ఇంకా మన ఇంటి వరకు అయితే ఈ విధంగా చేసుకోవాలి. వాటర్ వేసేసి చిన్నగా కలుపుకోవాలి, లూజు కాకుండా. నూనె కూడా ఏమవుతుందంటే పట్టదు ఎక్కువ. గట్టిగా పిండి కలిపినట్లయితే నూనె గుంజదు ఎక్కువ.
లైట్గా మన పలసగా చేస్తే నూనె మొత్తం పకోడీకే పడుతుంది, తింటా అంటే కూడా నూనె నూనె అనిపిస్తుంది. ఈ విధంగానైతే గట్టిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మంచిగా ఉప్పు కారం మసాలా అంతా మంచిగా ఉల్లిపాయకి బట్టి పక్కన పెట్టుకొని స్టవ్ మీదనైతే కడాయి పెట్టేసి నూనె వేడిగానే ఈ విధంగా పలసగా వేయాలండి. దగ్గర దగ్గర పడితే కాలదు. వేసి మంచిగా పలసగా వేయాలి. పలసగా వేసిన తర్వాత అయి వేసుడు అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే కలపాలి. ముద్ద ముద్ద లేకుండా ముద్ద ముద్ద లేకుండా కలపాలి. ఎర్రగా గోలేదాకా మంచిగా అటు ఇటు అని అంటే ముద్దలాగా ఉండదు, కలుపుకోవాలి. చిన్నగా ఇప్పుడు కదపాలి, చిన్న చిన్న, ఎందుకంటే మనం పిండి వేసేటప్పుడు ముద్ద ముద్దలుగా పడుతుంది అనుకో, ఒక కన్ను ఉంటుంది కాబట్టి ఇట్లా కలుపుకొని ఎర్ర గోలనివ్వాలి. ఎర్ర గోలిన పకోడీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.